Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao శనివారం ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలను పంపిణీ చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. నూతనంగా సిబిఎస్ఈ సిలబస్ వలన కొత్త అకాడమిక్ ఇయర్ ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బ్యాచ్ ప్రవేశ ఉత్సవం మొదలవుతోంది. విద్యార్థులకు ప్రభుత్వం అందించే పుస్తకాలు యానం వచ్చేసరికి ఆలస్యం అవుతుందని, అప్పటి వరకు పుస్తకాలు కోసం ఇబ్బంది పడకూడదని ముందు చూపుతోనే శనివారం సుమారు పదమూడు వేల పుస్తకాలు తన సొంత డబ్బులతో మూడు లక్షల యాభై వేల రూపాయలు ఖర్చు చేసి యానంలో ఉన్న ఇరవై మూడు ప్రభుత్వ పాఠశాలలకు బుక్స్, స్లేట్, స్లేట్ పెన్సిల్స్ అందించేందుకు సిద్ధం చేశారు.
ఎన్ని క్లాసులకి నా పదకొండు మరి అది మరి మరి కంగారు పడిపోతున్నావు అన్నయ్య. నేనున్నాను నీకు. పదిహేను గంటలు, పదిహేను నలభైలు ఆరు వందలు ఇంకో ఎనిమిది రోజులు తీసుకొచ్చే. నెక్స్ట్ తొమ్మిది పది ఇంకా రెండు పన్నెండు రెండు గంటలు రావాలి. అయిపోయింది అయిపోయింది కృష్ణ. నాలుగు ఎనభై
స్లేట్ పెన్సిల్ బాక్స్ ఇంట్లో పెట్టేసుకుందామండి. స్లేట్ పెన్సిల్ బాక్స్ దాంట్లో పెడదాం.
బయట ఇలా పెట్టేస్తే పట్టుకెళ్ళిపోతారు. కట్టలు ఎక్కడేసుకుని బయటకు.